జిల్లాకు విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు వస్తున్నారు. మేము ఈ సందర్భంగా మంత్రి గారిని కోరుతున్నది ఒకటే, ఈ రాష్ట్రంలోన కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు మొట్టమొదటి సంతకం డిఎస్సి పైన పెట్టారు. ఆ మొదటి సంతకం ఇప్పటిదాకా అమలు కాలేదు. కాబట్టి వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ని విడుదల చేయాలని చెప్పేసి, రేపు ప్రకటన చేయాలని చెప్పేసి మేము విద్యాశాఖ మంత్రిని కోరుతా ఉన్నాం. అట్లాగే ప్రస్తుతం జిల్లాల విభజన తర్వాత అత్యంత వెనుకబడినటువంటి కర్నూలు జిల్లాలోన మరి పారిశ్రామిక హబ్బు ఓర్వకల్లులో పెడుతున్నామని చెప్పేసి మాటలు మాత్రమే చెప్పారు. కానీ ఇప్పటిదాకా అక్కడ ఏమీ పనులు మొదలు కాలేదు. వెంటనే రేపు నరేంద్ర మోడీ వస్తున్నారు కాబట్టి ఆయన చేత దీనికి రావాల్సిన నిధులను కూడా రాబట్టడానికి విద్యాశాఖ మంత్రి రాష్ట్ర ప్రభుత్వం చేత ఈ కూటమి లో ఉన్నటువంటి నాయకుల చేత ఒత్తిడి తీసుకొచ్చి అక్కడ వెంటనే పనులు మొదలు పెట్టించాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వదులుతామని చెప్పేసి హామీ ఇచ్చారు. మళ్ళీ ఇప్పటిదాకా జాబ్ క్యాలెండరు మాట ఏమీ బయటికి రాలేదు. మరి జనవరి 7వ తేదీ వచ్చింది, ఇప్పటిదాకా ఒక్క జాబ్ కూడా వదిలినట్టు ఏం మాకు మాత్రం ఎట్లాంటి ప్రకటన రాలేదు. వెంటనే జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేయాలని చెప్పేసి, అట్లాగే యువతకు ఇచ్చినటువంటి హామీలు నిరుద్యోగ భృతి కానీ, అట్లాగే ఇంకా ఏవైతే మీరు ఉద్యోగాలు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నారో వాటి కోసం కూడా కృషి చేస్తామని చెప్పేసి ఆ విధమైనటువంటి ప్రకటనలు రేపు వస్తున్నటువంటి మంత్రి ఇవ్వాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐ జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం.